మటన్ బోన్ సూప్ ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనము ఇప్పుడు తయారు చేసుకుందాము. ఇప్పుడు మటన్ బోన్ సూప్కి కావాల్సిన పదార్థాలు: మటన్ బోన్ సూపు ఒక హాఫ్ కేజీ, పుదీనా కొద్దిగా, చెక్క కొద్దిగా, లవంగాలు 5, ఆనియన్ 1, కరివేపాకు కొద్దిగా, మిరియాల పొడి half table spoon, garam masala half table spoon, salt 1 table spoon, మిరప్పొడి 1 table spoon, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, రాయిపిండి 2 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత చెక్క లవంగాలు వేసేసుకుందాము. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మటన్ బోన్స్ని అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పసుపు కొద్దిగా, సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ 1.5 లీటర్ వాటర్ వేసుకొని ప్రెషర్ పెట్టుకొని 10 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. బోన్స్ బాగా మెత్తగా ఉడికిపోవాలి. బోన్స్లో ఉండే గుజ్జు అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి. కంపల్సరీ 10 విజిల్లు రావాలి. చూడండి, ఈ విధంగా 10 విజిల్లు వచ్చినాయి. మాది చిన్న కుక్కర్ కాబట్టి ఇట్లా ప్రెషర్ బయటకు వచ్చింది. మీరు పెద్ద కుక్కర్ పెట్టుకోండి. ఇప్పుడు 10 విజిల్లు వచ్చినాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు బోన్స్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు కొద్దిగా వేసుకొని, ఇప్పుడు కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని వేయించేసుకుందాం. ఆనియన్స్ కొంచెము ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి బోన్స్, అందులో ఉండే వాటర్ మాత్రమే వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా తెరలనిద్దాం వాటర్ని.
ఇప్పుడు ఆ బోన్స్ను కూడా ఈ సూప్లోకి వేసేసుకుందాం. వాటర్లోకి వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదండి గరం మసాలా, మిరియాల పొడి, మిరప్పొడి అన్నీ ఇందులోకి వన్ బై వన్, రాయి పిండి అన్నీ వన్ బై వన్ ఇందులోకి వేసేసుకుందాం. వేసుకొని 20 నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలండి. బాగా మరగనివ్వాలి. ఎంత బాగా ఉడకబెట్టుకొని మరిగిందనుకోండి సూపు అంత టేస్ట్ వస్తుంది మటన్ సూపు. ఇలా 20 మినిట్స్ కంపల్సరీ ఉడకబెట్టుకోవాలి. చిక్కబడుతుందండి. ఇట్లా మరగడం వల్ల సూప్ కూడా కొద్దిగా చిక్కబడుతుంది. బాగా ఎమ్మకలు కూడా బాగా అదంతా మసాలా పడుతుందండి. ఉప్పు, కారం, గరం మసాలా టేస్ట్ అంతా ఫ్లేవర్ అంతా ఎమ్మకలకు కూడా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో tasty mutton bone soup ready అయిపోయిందండి. ఇందులోకి నిమ్మకాయ పిండుకొని తాగినామంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా చేసియండి, బాగా ఇష్టంగా తాగేస్తారు మటన్ బోన్స్. మనకి ఎముకలకు కూడా ఎంతో బలం అండి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి మటన్ బోన్స్ సూప్, చాలా ఈజీ.